అప్పు ఇక కళ్యాణ్ ఇద్దరు హోటల్ రూమ్లో కనిపించడంతో మీడియా వాళ్ళు చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దుగ్గిరాల వారి ఇంటి వారసుడు కళ్యాణ్, ఓ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు అప్పు, ఇద్దరు హోటల్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. దొరికితేనే దొంగలు, లేకపోతే దొరలు అన్నట్టుగా ఉంటుంది ఈ దుగ్గిరాల వారి ఇంటి చరిత్ర. వీళ్ళిద్దరి సంబంధాన్ని ఏమని సంబోధించాలి? పెళ్ళైన అబ్బాయి ఒక అమ్మాయిని హోటల్కి ఎందుకు తీసుకువెళ్తాడు? రూమ్లో ఎందుకు అడ్డంగా బుక్ అవుతాడు? ఆ మాత్రం జనాలకి తెలియదనుకుంటున్నారా? పెద్దింటి వాళ్ళు గొప్పవాళ్ళు గొప్ప గొప్ప నీతి వాక్యాలు చెబుతూ ఉంటారుగా మీరు. అలాంటిది ఇప్పుడు చేసిన ఈ పాడు పనికి ఏమని సంబంధం పెడతారు? అసలు ఈ బంధాన్ని ఏమంటారు అంటూ రకరకాలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటే ఇక కళ్యాణ్ ఇలా అంటాడు, ఇదంతా అబద్ధం, అసలు తను నాకు ఫ్రెండు, మా ఇద్దరి మధ్య అలాంటిది ఏమీ లేదు. ఒకరిని వెతుక్కుంటూ ఇలా వస్తే ఎవరో హోటల్ రూమ్లో మమ్మల్ని లాక్ చేసేశారు అని చెబుతూ ఉంటే ఇవన్నీ నమ్మశక్యంగా ఉన్నాయా? మీ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మీరు ఎన్నో రకాలుగా పాటలు పడుతున్నారు, కానీ ఇద్దరు రూమ్లో ఉండడం మాత్రం వాస్తవం. అయినా మీ ఇద్దరికే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎవరికైనా జరగచ్చు కదా, అలా కాకుండా మీ ఇద్దరికే ఎందుకు ఇలా జరుగుతుంది? సరే మీరు చెప్పిందే నిజం, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఏ పర్సన్ని వెతుక్కుంటూ వచ్చారు అని ఇంకో రిపోర్టు అడగడంతో మాయా అని ఒక అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చాము అని ఇక కళ్యాణ్ అంటాడు. మాయా అమ్మాయి ఎవరు? ఇక ఆవిడతో కూడా నీకు సంబంధం ఉందా అని అనడంతో ఛీ నోరు మూయండి, ఏం మాటలవి అని అంటాడు. సరే తను నీకేమవుతుంది, అసలు ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఆవిడెవరు మీకు అని అనడంతో ఇక మాయ ఎవరో చెప్పకూడదు కదా మీడియా వాళ్ళతో, సుభాష్కి మాయకి సంబంధం ఉంది అన్న విషయం మీడియాకి తెలిసిపోతుంది కాబట్టే ఇక ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఏయ్ చెప్పు, ఇందాక అన్నావు కదా మాయా అనే అమ్మాయి కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చామని, ఇక్కడ ఆ పేరు గల వాళ్ళు ఎవరూ లేరట, రిసెప్షన్లో అడిగాము. ఖచ్చితంగా మీ ఇద్దరి బంధం తప్పుడు బంధం అని అంటారు. ఇక అప్పుని తిడతారు. ఏమ్మా సిగ్గులేదా నీకు, పెళ్ళి కాని అమ్మాయివి కదా, ఇలా పెళ్ళైన అతనితో ఇలా రూమ్లో ఉండటానికి నీకేమీ సిగ్గనిపించడం లేదా అని అప్పుని కూడా అవమానిస్తారు. అప్పు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటూ కన్నీరు పెట్టుకుంటుంది. ఇక కళ్యాణ్ అప్పుని చూస్తాడు. చూసి, బ్రో ఎప్పుడూ నేను నీ కళ్ళల్లో కన్నీరు చూడలేదు, ఎప్పుడు ధైర్యంగా ఉండేదానివి, అలాంటిది నీ కళ్ళల్లో కన్నీరు వస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఇదంతా నా వల్లే కదా బ్రో, నన్ను క్షమించు బ్రో అని అనగానే, నువ్వేం తప్పు చేసినావు, నాకు సాయం చేయడానికే కదా ఇక్కడికి వచ్చావు, కానీ అంతలోనే ఇలా జరుగుతుందని ఎవరు అనుకున్నాము, అంతా అంతా నా తలరాత, అంతా మా కర్మ, మా అక్క చెల్లెలకి ఎందుకో ప్రతిసారి ఎవరికో ఒకరికి ఇలా జరుగుతూనే ఉంటుంది అని ఏడుస్తుంది. ఇంకా తర్వాత ఈ న్యూస్ అంతా ఇక టీవీలో వస్తూ ఉండడంతో అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్ అందరూ కూడా షాక్ అవుతారు. ఇది నిజమా అబద్ధమా? హోటల్కి అసలు కళ్యాణ్ ఎందుకు వెళ్ళాడు? అప్పు ఎందుకు వెళ్ళింది? అసలు వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పు కూడా చాలా మంచి అమ్మాయి, మగరాయుడిలాగా కట్టుబొట్టు ఉన్నా కూడా తను చాలా పద్ధతి గల అమ్మాయి. ఇక కళ్యాణ్ కూడా అలాంటి వాడు కాదు. కానీ ఇద్దరు ఆ హోటల్కి ఎందుకు వెళ్ళారు అని అనుకుంటూ ఉంటారు. ఇంతలోపు రుద్రాణి వస్తుంది. వచ్చి అమ్మో అమ్మో అమ్మో, ఏం జరుగుతుంది ఇంట్లో? ఛీ, ఇలాంటి ఇంట్లోనా నేను ఉన్నది? నాకు చాలా అసహ్యంగా ఉంది. మీరు తేకుండా ఉండి ఉంటే ఏ పరువు గల కుటుంబంలోనో నేను ఉండేదాన్నేమో, అక్కడ పెరిగి పెద్దయ్యేదాన్నేమో అని అనగానే ఇందిరాదేవి, ఇప్పటికైతే ఏమైంది రుద్రాణి, ఎక్కడైనా కావాల్సిన చోటికి వెళ్ళిపో అని అంటే, అమ్మా మిమ్మల్ని బాధ పెట్టాలని నిన్న అలా అనడం లేదు. నిజానికి నిన్న కాక మొన్నేమో అన్నయ్య ఓ బిడ్డని ఏకంగా తీసుకొచ్చేశాడు. ఈ విషయం మీడియాలో ఎక్కడ బయటపడిపోతుందో అన్న భయంతో అసలు మనకి నిద్రే పట్టడం లేదు. ఆ గొడవ ఇంట్లో ఇప్పటికీ రచ్చ రచ్చగానే ఉంది. వదినకేమో గుండెపోటు కూడా వచ్చింది. అది చాలదన్నట్టు ఇప్పుడు కళ్యాణ్ చాలా మెత్తగా ఉంటాడు. నోటిలో వేలు పెడితే కొరకలేడేమో అన్నంత నిదానంగా ఉంటాడు. అలాంటి వాడు అప్పుని తీసుకొని హోటల్లోనే దొరికిపోయాడు. పోలీసుల రైడింగ్లో దొరికిపోవడం ఏంటి అని అనగానే స్వప్న కోపంతో, రుద్రాణి గారు మీరేం మాట్లాడుతున్నారు? అక్కడ రైడింగ్ జరగలేదు, దొరికిపోవడం కూడా జరగలేదు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అని అంటే, అబ్బచ్చా మరి అది కాకపోతే ఇంకేంటి? మీ చెల్లెలు కాబట్టే నువ్వు అనలేకపోతున్నావు, కానీ నిజానికి జరిగింది అదే. పాపం అనామిక అని అనగానే ఇక అనామిక ఏడుస్తుంది. నా జీవితం అన్యాయం అయిపోయింది. అప్పు కావ్య ఇద్దరూ కలిసి నా జీవితాన్ని ఇలా అయోమయంలో పడేశారు. పెళ్ళైన నా భర్త కనీసం నాతో ప్రేమగా ఒక్కరోజు కూడా ఉండకుండా అప్పుతో చట్టాపట్టాలేసుకొని తిరుగుతున్నాడు. చివరికి హోటల్కి కూడా వెళ్ళారు అంటే వీళ్ళ బంధం ఎంతగా దిగజారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్షిప్పు ఫ్రెండ్షిప్పు అని చెప్పి నన్ను నట్టేట ముంచేశారు. దీనికంతటికీ కారణం కావ్యే. కావ్యే నా జీవితంలో నిప్పులు పోసింది, నా బ్రతుకులో నా కాపురంలో నిప్పులు పోసింది. తన చెల్లిని ఈ ఇంటి కోడలిగా తీసుకురావడం కోసం, తనకి తోడి కోడలుగా ఉండడం కోసం, ఈ ఇల్లు ఆస్తి అంతా కూడా వీళ్ళ ముగ్గురు అక్కా చెల్లెళ్ళే పంచుకోవడం కోసం నన్ను బయటికి గెంటేయాలని ఈ ప్లాన్ అంతా చేశారు. ఇంతకంటే అన్యాయం పాపం మరోటి ఉంటుందా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు వస్తారు. కళ్యాణ్ అంటాడు, అక్కడేమీ జరగలేదు, అదంతా కూడా అబద్ధం, అలా ఎందుకు చేశారో నాకు అర్థం కావడం లేదు.
నేను అప్పు మాయని వెతకడం కోసం ఆ హోటల్కి వెళ్ళాము. అక్కడ ఏదో రూమ్లో మాయ ఉందని తెలిసింది. ఆ రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ మాయ లేదు. ఇంతలోపు ఎవరో బయట నుంచి గడియ పెట్టేశారు. అది జరిగింది అని అనగానే కళ్యాణ్ చాలా బాగా కవిత్వాలు అదే కథలు కూడా బాగా చెబుతున్నావే, ఎంతకాలం కవిత్వాలే బాగా చెప్తావనుకున్నాము, కానీ కథలు కూడా బాగా చెప్పడం నేర్చుకున్నావే. అయినా ఇంట్లో ఇంతమంది మీ ఉండగా ఆ హోటల్లో మాయ ఉందని నీకు మాత్రమే ఎలా తెలిసింది? సరే తెలిస్తే తెలిసింది, అప్పుడు ఎవరి సాయం తీసుకోవాలి? రాజు సాయం తీసుకోవాలి, లేదంటే మీ నాన్నగారి సాయం తీసుకోవాలి, లేదంటే రాహుల్ సాయమైనా తీసుకోవాలి. ఇవన్నీ మానేసి కేవలం అప్పు సాయమే ఎందుకు తీసుకున్నావు? అప్పుని మాత్రమే హోటల్ రూమ్లోకి ఎందుకు తీసుకువెళ్ళావు అని ఇక పెడార్థాలు వచ్చేలా మాట్లాడుతూ ఉండడంతో కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. అనామిక వస్తుంది, వచ్చి కాలర్ పట్టుకొని నిలదీస్తుంది కళ్యాణ్ని. చెప్పు, నిజం చెప్పు, నువ్వు అప్పు ఇద్దరు తప్పు చేయడానికే హోటల్కి వెళ్ళారు కదా, ఎంతగా బరి తెగించిపోయారు, ఎప్పటి నుండి సాగుతోంది ఈ భాగోతం అని అంటుంది. ఇక తర్వాత అప్పు గురించి చాలా ఎక్కువగా నోరు పారేసుకుంటుంది. అసలైనా నీకు సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు, కానీ ముందు దానికి ఉండాలి కదా, ఆడదాన్ని అన్న విషయం కూడా మర్చిపోయి ఇలా హోటళ్ళంట తిరగడానికి సిగ్గు లేదా? ఆ కన్న తల్లి తల ఎత్తుకొని ఎలా తిరుగుతుందో. తల్లి తండ్రి పౌరుషం ఉన్నవాళ్ళైతే ఎందులో అయినా దూకి చావాలి. కూతుర్ని నా మొగుడికి అంటగట్టాలని చూస్తున్నారు. వాళ్ళకి పరువు మర్యాద సిగ్గు శరం కంటే కావాల్సింది డబ్బే. ఆ డబ్బు ఈరోజు నా మొగుడైన కళ్యాణ్ దగ్గర ఉందని చెప్పి కూతుర్ని ఎరగా వేస్తుంది. అయినా కళ్యాణ్ ఒక్కడేనా లేదంటే ఇంకెవరైనా కూడా తీసుకువెళ్తే అలా వెళ్తుందా అని చాలా తప్పుగా మాట్లాడడంతో కళ్యాణ్ అనామిక చంప పగలగొడతాడు. ఇంకొక్క మాట అప్పు కోసం మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం మాట్లాడుతున్నావు, ఏమనుకుంటున్నావు అప్పు గురించి? అప్పు ఎవరో తెలుసా? అప్పు సాక్షాత్తు దేవత లాంటిది. అప్పు వ్యక్తిత్వం నీలాంటి వాళ్ళకి అర్థం కాదు. తను ఏంటో నాకు అంత బాగా తెలుసు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి కారణమే అప్పు. తన వ్యక్తిత్వానికి నీ వ్యక్తిత్వానికి చాలా తేడా ఉంది. దేవుడి గుడిలో దేవత ఎలాంటిదో అప్పు అలాంటిది. అంత స్వచ్ఛమైన మనసున్నది. ఒక్క మాట, ఒక్క మాట నాకు నీకు పెళ్లి కాకముందు నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని నాతో కానీ అప్పు చెప్పుంటే అసలు నీ మెళ్ళో తాళే కట్టేవాణ్ణి కాదు, నిన్ను ప్రేమించేవాణ్ణే కాదు.
అసలైనా నాకు తెలియక అడుగుతున్నాను, నీ మీద నాకు ప్రేమ ఉందని అనుకుంటున్నావా? అది ప్రేమ కాదు. నీకు నా మీద ప్రేమ లేనప్పుడు నాకు మాత్రం నీ మీద ఎందుకు ప్రేమ ఉంటుంది? లేదు, నీ మీద నాకు ప్రేమే లేదు, అలా అని ఆకర్షణ కూడా లేదు. ఏదో నా టైం బాగోక నీకు నేను భర్తనయ్యాను, నువ్వు నాకు భార్యవయ్యావి, అంతే తప్ప మనిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు. అమ్మా ఇప్పుడు చెప్తున్నాను విను, రాజన్నయ్య కావ్య వదిన ఎలా అయితే ఈ ఇంట్లో ఉన్నారో నేను అనామిక కూడా అలాగే ఉన్నాము, అపరిచితుల్లాగానే ఉన్నాము. మీ దగ్గర భార్యాభర్తల్లాగా నటిస్తున్నాం కానీ నిజానికి మా మధ్య ఎలాంటి బంధం లేదు అని అనగానే ఇక ధాన్యలక్ష్మి కూడా కోపంతో, అదా ఏంట్రా అలా మాట్లాడతావేంటి, నీకు అనామికకి మధ్య బంధం లేకపోవడం ఏంటి అని అంటే, అవునమ్మా అవును, తనతో నాకు ఎలాంటి శారీరక బంధం కూడా లేదు, ఎలాంటి దాంపత్య బంధం లేదు, అదంతా నటన, అదంతా నాటకం, అదంతా కూడా కావాలని మీ అందరి దగ్గర నటించింది. ఈ రోజుకి కూడా తన చిటికెన వేలు కూడా నన్ను ముట్టుకోనివ్వలేదు, నన్ను భర్తగా చూడలేదు, ఏ రోజు నాకు ప్రేమని పంచలేదు. నా బాధ ఎవరికి చెప్పుకోలేక నాలో నేనే కుమిలిపోతున్నాను. అప్పు నాకు ఓ గొప్ప ఫ్రెండు, నా కష్టాలు తనతో చెప్పుకున్నప్పుడల్లా తను నాకు ఎంతో ధైర్యం చెప్తూ ఉండేది. ఈ రోజుకి కూడా తను నాకు ఫ్రెండే, గొప్ప ఫ్రెండే అంటూ అనడంతో, అబద్ధం, అంతా అబద్ధం, మీ మధ్య వేరే ఏదో అక్రమ సంబంధం ఉంది, కావాలనే ఫ్రెండ్షిప్ అన్న పేరు పెడుతున్నావు, మీ ఇద్దరికీ సిగ్గులేదు, మీరిద్దరూ బరితెగించారు అని ఇక అనామిక అనడంతో, అవును నిజమే, మా ఇద్దరి మధ్య సంబంధం ఉంది, నువ్వు నాకు అక్కర్లేదు, నీలాంటి మోసగత్తే నాకు అక్కర్లేదు, నీలాంటి సైకో శాడిస్టు నాకు అక్కర్లేదు, ఈరోజే నీకు నేను విడాకులు ఇస్తున్నాను, మానసికంగా ఇప్పుడు ఇచ్చేస్తున్నాను, మరో 2 నెలల్లో చట్టపరంగా కూడా నీ మొహాన విడాకులు విసిరి కొడతాను. అప్పు అప్పు నీ మెడలో నేను తాళి కట్టి నిన్ను నా భార్యగా చేసుకుంటాను. నా వల్ల నువ్వు ఎన్నో మాటలు పడ్డావు, ఎంతో మంది దగ్గర నిందలు పడ్డావు, ఇక అవన్నీ నేను చూస్తూ సహించలేను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణమే. ఎవరు అడ్డు చెప్పినా నేనైతే వినను. వదిన లోపలికి వెళ్ళి పసుపు కొమ్మికి పసుపు తాడు కట్టి తీసుకురా, నీ చేత్తో పసుపు తాడు తీసుకురా, నేను అప్పు మెళ్ళో తాళి కట్టి నా భార్యగా చేసుకుంటాను, తన మీద ఎలాంటి నిందలు పడనివ్వను అని అనగానే ఇక అప్పు కళ్యాణ్ చెంప మీద కొడుతుంది. ఏం మాట్లాడుతున్నావు బ్రో, అసలు ఏం మాట్లాడుతున్నావు బై నువ్వు? వాళ్ళందరూ వాళ్ళందరూ అపార్థం చేసుకుంటున్నారు, అనుమానిస్తున్నారు. ఆ అనుమానాన్ని నిజం చెయ్యాలనా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నా మెడలో మూడు ముళ్ళు వేయడమేంటి? నన్ను భార్యగా నువ్వు చేసుకోవడమేంటి? నీకిష్టమైతే నాకిష్టం ఉండద్దా? నేను ఎప్పుడూ అలా అనుకోలేదు. నిన్ను ప్రేమించాను. కానీ ఎప్పుడైతే నువ్వు అనామిక మెడలో మూడు ముళ్ళు వేశావో ఆ క్షణమే నా మనసులో ఉన్న ప్రేమ చచ్చిపోయింది. నీ మీద నాకు అలాంటి ఉద్దేశమే లేదు. ఇప్పటికి జరిగింది చాలు, ఇంకా ఇంకా నువ్వు విషయాన్ని పెద్దది చెయ్యొద్దు అని చెప్పి ఇక కనకం ఒకసారి అప్పుకి చెప్పిన విషయం గుర్తు తెచ్చుకుంటుంది. ఎప్పుడైనా కావ్య అక్కలాగా ఉండాలి. తనది తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళది తప్పు ఉన్నా ఆ తప్పుని ఎత్తి చూపకుండా తన మనస్తత్వంతో ఆ తప్పు వాళ్ళు తెలుసుకునేటట్టు చేస్తుంది. ఎవరిని నొప్పించదు, ఎంత త్యాగానికైనా సిద్ధపడుతుంది. ఆ మంచితనమే ఇంకా కావ్యకు శ్రీరామ రక్షలాగా నిలిచింది అని కనకం చెప్పిన మాటలు గుర్తొస్తాయి. గుర్తొచ్చి అనామిక దగ్గరికి వెళ్తుంది. అనామిక, ఇక్కడున్న వాళ్ళందరూ నమ్మినా నమ్మకపోయినా అది వేరే విషయం, కానీ నీ భర్తని నువ్వే నమ్మాలి. కళ్యాణ్ అలాంటి వాడు కాదు. నేను చెప్తున్నాను, మా ఇద్దరి మధ్య అలాంటిదేమీ లేదు. దయచేసి మీ ఇద్దరి మధ్య కలహాలు పెంచుకోవద్దు, దూరం పెంచుకోవద్దు. నువ్వంటే కళ్యాణ్కి చాలా ఇష్టం, అందుకే కదా ఎన్ని అవాంతరాలు వచ్చినా ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నిన్ను మనసులో పెట్టుకొని ఇక పరాయి అమ్మాయితో ఎలాంటి సంబంధం ఎందుకు పెట్టుకుంటాడు? అది నువ్వు అర్థం చేసుకోవాలి కదా. నా మాట విను, ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు అని రెండు చేతులు పట్టుకొని బ్రతిమాలుతూ ఉంటే చేతులు విసిరికొడుతుంది. ఇక ఆ క్షణంలో ధాన్యలక్ష్మి అర్థం చేసుకుంటుంది. నిజానికి నా కొడుకు ప్రేమించింది అనామికని కాదు, అప్పుని. ఆ విషయం కన్నతల్లిగా నాకైతే అర్థమవుతుంది. వాడి ఇష్టాయిష్టాలకే వదిలేసి వాడు కవితలు రాసుకున్నా పర్వాలేదు, వాడి ఇష్టమే ముఖ్యం, వాడి సంతోషమే ముఖ్యమని వదిలేశాము. అలాంటిది తను ప్రేమించిన అమ్మాయిని వదులుకోమని మేమెందుకు చెబుతాము? ఎప్పుడూ నేను అలా చెప్పను. వాడి సంతోషమే మాకు ముఖ్యం. వాడు మోసపోయాడని ఇప్పుడిప్పుడే నాకు కూడా అనిపిస్తుంది. అనామికని నిజంగా నా కొడుకు ప్రేమించలేదు, అప్పునే ప్రేమించాడు. అప్పు ఎంత మంచి మనస్తత్వం కాకపోతే ఇంకా వీళ్ళిద్దరినీ కలపాలని ఎంత ప్రయత్నిస్తుంది. పొరపాటుగా అనామికని నా కొడుకుకిచ్చి పెళ్లి చేసి వాడి గొంతు కోసానా? సంతోషం లేకుండా జీవోత్సవం లాంటి జీవితం వాడు గడుపుతున్నాడని ఇప్పుడే వాడి మాటల్లో తెలుసుకున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో నా కొడుకు జీవితం నాకు ముఖ్యం, నా కొడుకు సంతోషమే నాకు ముఖ్యం కాబట్టే వాడి ఇష్ట ప్రకారమే నడవడం తల్లిగా అది నా ధర్మం అని ఆ క్షణంలో ఇక అనుకుంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి.
ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మాయని కిడ్నాప్ చేస్తారు. మాయని చంపేస్తామని బెదిరిస్తూ ఉంటారు. మాయ రౌడీలతో ఇలా అంటూ ఉంటుంది, చంపేయండి, నన్ను చంపేయండి, నన్ను బ్రతికించద్దు, బ్రతకాలని నాకు లేదు, ఒక్క క్షణంలో పోయే ప్రాణం గురించి నేనేమీ ఆరాటపడడం లేదు, ఆశపడడం లేదు అని అంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎంతకాలం నిన్ను నటించమని చెప్పింది ఎందుకేనా అని అంటే, నటించాను, మీరు చెప్పినట్టే చేశాను, కానీ పాపం అది మహాపాపం, ఆ కుటుంబం ఉసురు తగులుతుంది, నా వల్ల ఆ కుటుంబంలో ఎన్ని కలతలు వస్తున్నాయో, ఇప్పటికే ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇంతవరకు చాలా కష్టాలు పడుతున్నాను, ఇంకా తెలిసి తెలిసి ఆ కుటుంబానికి నా వల్ల బాధ కలిగితే నిజంగా అది ఇంకా ఇంకా శాపంగా మారుతుంది. నేను నిజం చెప్పేస్తాను, ఆ సుభాష్ గారికి నాకు ఎలాంటి సంబంధం లేదని నేను చెప్పేస్తాను. ఆ రోజు రాత్రి కూడా మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదని నేను చెప్పేస్తాను. ఆ బిడ్డకి సుభాష్ గారికి ఎలాంటి సంబంధం లేదని నేను చెప్పేస్తాను. ఇన్నాళ్ళు నాతో ఇలా చెప్పించారు, కానీ ఇక మాత్రం నేను చెప్పేస్తాను, మీరు చెప్పినట్టు నేను వినను అని అనగానే నేను చంపి పడేస్తాం ఎక్కువ మాట్లాడితే అని అనగానే, నేను అదే అంటున్నాను కదా, చంపేయండి, బ్రతకాలని నాకు లేదు అని ఇక అంటుంది. ఆ మాటలతో నిన్ను చంపేసినా నీకిష్టమే, కానీ నీ కళ్ళ ముందు నీ చెల్లి సాహిత్య ఉంది కదా, తనని చంపేసి నీ ముందే తనని చిత్రహింసలు పెడితే అప్పుడు నీకేం కావాలి? నిన్నేమీ చంపము, నీ కళ్ళ ముందు నీ చెల్లెలు చస్తుంది అని అనగానే, వద్దు, ఆ పని చెయ్యొద్దు, నా చెల్లినేం చెయ్యొద్దు, నా చెల్లికి నేను తప్ప ఎవ్వరూ లేరు, నా చెల్లెలు జోలికి వెళ్ళొద్దు అని ఏడుస్తుంది. ఇప్పుడు దారికొచ్చావు, మీ చెల్లెల్ని ఏమీ అనకుండా ఉండాలి అంటే నువ్వు ఆ ఇంటికి వెళ్ళి ఆ బిడ్డకు తల్లివి, అలాగే తండ్రి సుభాష్ అని నువ్వు చెప్పాలి. చెప్పడం మాత్రమే కాదు, కోర్టుకు వెళ్ళినా కోర్టులో కూడా నువ్వు అలాగే చెప్పాలి. ఇంకా ఆ ఇంట్లో నీకు స్థానం కావాలి అని అడగాలి. ఇంకా అలాగే ఆ ఇంట్లో ఆస్తి కావాలని నువ్వు అడగాలి. ఒక్కటేమిటి, మా మేడం ఎన్ని చెప్తే అని నువ్వు చెయ్యాలి అని అనగానే ఇక మాయ ఇలా అంటుంది, ఆ రుద్రాణి మేడం మీరు మట్టి కొట్టుకొని పోతారు, నా ఉసురు తగిలి మీరు సర్వనాశనం అయిపోతారు, ఇంతకింతకు మీరు అనుభవిస్తారు అని ఏడుస్తూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? కావ్యరాజ్ ఇద్దరు ఆ కుటుంబానికి మరి భరోసా ఇస్తారా? మేమున్నాము, మీ ప్రాణాలకు మా ప్రాణాలు అడ్డేస్తాము, మిమ్మల్ని కాపాడతాము, ఏం జరిగిందో మా అత్తయ్యతో వచ్చి చెప్పు అని చెప్పి మాయకి అలాగే సాహిత్యకి ధైర్యం చెబుతుందా? ఇంకా అలాగే అప్పు మెళ్ళో కళ్యాణ్ తాళి కట్టేస్తాడా? ఏం జరగబోతోంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.